ఈ సమయంలో ప్రభువా నేరుగా మీరే ప్రభువా మా మధ్యకు రండి నాయనా. మీరే ప్రభువా మాతో మాట్లాడండి ప్రభువా. మీ మాట మమ్మల్ని బ్రతికిస్తుంది నాయనా. మీ మాట మమ్మల్ని జీవింపచేస్తుంది ప్రభువా.
ఆమేన్.
మీ మాట మమ్మల్ని నూతనపరుస్తుంది నాయనా. మమ్మల్ని ప్రభువా నూతన సృష్టిగా చేస్తుంది ప్రభువా.
ఆమేన్.
ఎప్పుడైతే ప్రభా మీలో మేము ప్రభు అంటుకట్టబడ్డామో ప్రభువా, అప్పుడు ప్రభు నాయన మీ జీవమును మేము పొందుకొని ప్రభా మేము ఫలించే వారముగా ఉంటాం నాయనా.
ఆమేన్.
సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మా యొక్క ఆత్మీయ జీవితంలో ఫలభరితముగా ఉండునట్లుగా సహాయం చేయండి నాయన. మేము గొప్పవారము కాదు ప్రభువా. మా మాకంటూ ప్రభు జ్ఞానము లేనటువంటి వారమునైనా, మాకు ధనము లేదు ప్రభువా. మాకంటూ ఈ లోకములో ప్రభు ఒక ఖ్యాతి అనేది లేదు ప్రభువా. ఓ ప్రభ ఎందుకు పనికిరానటువంటి మమ్మల్ని ప్రభువా మీరు ఎన్నుకొని నాయన జగత్తు పునాది వేయబడక ముందే ప్రభువా మీ ఆలోచనలో నాయనా మీ నిర్ణయమును బట్టి ప్రభువా మమ్మల్ని ఎన్నుకొని నాయన ఈ సమయంలో ప్రభువా ఓ మీ సన్నిధిలో నాయనా మీ మధ్యన మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
ఆమేన్. స్తోత్రం.
ఇంకను ప్రభువా మీ యొక్క సన్నిధిలోనైనా మేము ప్రభు మీ యొక్క వాక్యముతో మెరుగుపరచబడి ప్రభువా ఓ ప్రభు మీ యొక్క వాక్యముతో ప్రభు మేము ప్రభునైనా సరిచేయబడి ఓ ప్రభు అనేకమైనటువంటి మేలులతో ప్రభువా ఓ పరిశుద్ధుడా మీకు అనుకూలమైనటువంటి ప్రభ జీవితములుగా ప్రభు మేము జీవించుటకు సహాయం చేయమని అడుగుతూ ఉన్నాం.
ఆమేన్. ఆమేన్. సహాయం చేయండి ప్రభు. ఆమేన్.
మాలో ప్రభునైనా మీకు ఆయాస్కరమైనటువంటివి ఏవైనా ఉన్నట్లయితే ప్రభువా అవి నిశ్చయముగా ప్రభు మా నుండి అవి తీసివేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా.
తీసివేయండి ప్రభు.
మీకు విరోధంగా మేము జీవించడానికి ఇష్టపడట్లేదు ప్రభువా. ఓ ఈ లోకము ప్రభువా ఇదిగోనైనా పెంటగా ఉంది నాయనా.
ఆమేన్.
ఈ లోకమైనటువంటి మురికితో ప్రభు మేము ప్రభుదిగోనైనా ఉండకుండగా ఓ ప్రత్యేకించబడినటువంటి జనాంగముగుండుటకు సహాయం చేయండి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఓ ప్రభువా మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
స్తోత్రం చెల్లిస్తున్నాను.
మేము ప్రభుదిగోనైనా భూదిగంతముల వరకు ప్రభు మేము సాక్షులు గుండుటకు సహాయం చేయండి.
సహాయం చేయండి.
మీ ఆత్మతో నింపండి ప్రభువా. మీ కార్యములతో ప్రభు మమ్మల్ని అందరినీ నిలువబెట్టి ప్రభువా మీ కృపలో భద్రపరిచి ప్రభువా మేము బ్రతికి ఉన్నంత కాలమునైనా మీ నామమును ఘనపరుస్తూ స్తుతిస్తూ ప్రభువా అనేక మందికి ప్రభు మీ యొక్క నామమును గురించి ఈ చివరి కాలం యొక్క ప్రభు వాక్యమును వర్తమానమును గురించి నాయనా ఓ ప్రభు మేము తెలియపరచుటకు సహాయము చేయమని మీరే ప్రభు మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని ఈ సమయంలో మీ దాసులను మీరు మరుగుపరిచి మీరు ప్రభా బలపరిచి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును అనుగ్రహించిన ఆయన మిమ్మల్ని మీరు క్రొమ్మరించుకొని ప్రభువా మాకు తెలియనటువంటి విషయాలు మాకు తెలియపరచండి ప్రభా.
స్తోత్రం.
మేము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభువా. మీ సన్నిధికి మీ సన్నిధికి వచ్చాము నాయన ప్రభా.
అవునైనా.
మీరు నేర్చుకునేవారుగా మమ్మల్ని ఉంచి ప్రభా మీరు మాకు ప్రభునైనా ఉపాధ్యాయుడిగా మీరుండి ప్రభువా మాకు ఏది అవసరమో అది మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించుచున్నాము.
ఈ సమయంలో.